Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం గం గణపతి నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః. ఈరోజు మనము అందరూ అడుగుతూ ఉంటారు నన్ను, అమ్మ ఏం చేస్తే మనకి లక్ష్మీ కటాక్షం వస్తుంది, డబ్బులు వస్తాయి, సిరి సంపదలతో మా ఇంట్లో అందరూ తులతూగుతారు అని చెప్పేసి అని చెప్పేసి తరచూ అడుగుతూ ఉంటారు. సో స్త్రీలైనా పురుషులైనా ఇన్ జనరల్గా మనం చెప్పుకునేది ఏంటంటే ఇంటికి యజమాని పురుషుడు కాబట్టి పురుషుడు ఇంట్లో పూజ చేస్తే మటుకు, ఎందుకు పురుషుడు అని అంటాం కాబట్టి అంటే మనకి ఆనవాయితీ పురుషుడే కదా పెద్ద ఇంటికి యజమాని, పెద్ద ఏజ్లో అయినా కానీ ఇంట్లో సంపాదించే వ్యక్తి. ఇప్పుడు అయితే స్త్రీలు పురుషులు ఏకంగా ఇద్దరు కలిసి సంపాదిస్తున్నారు, అది వేరే విషయమైనా కానీ ఏజ్లో అయినా పెద్ద, ఇంటికి పెద్ద కాబట్టి అతను ఇంట్లో పూజ చేస్తే మంచిది. అయితే ఇంకోటి స్పెసిఫిక్గా కొన్ని వారాలు ఉంటాయి, కొన్ని లేడీస్ కూడా చేసుకునే వారాలు ఉంటాయి. అంటే శుక్రవారాలు, లేదా ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు, శ్రావణ మంగళవారాలు, గౌరీ వ్రతం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ వ్రతాలు నోములు చేసుకునేటప్పుడు స్త్రీలు చేసుకోవచ్చు. అది కొన్ని కొన్ని స్పెసిఫిక్ డేస్లోనే చేసుకుంటాం కాబట్టి అవి కాకుండా ఇన్ జనరల్గా పురుషుడు ఇంటికి చేస్తే చాలా మంచిది. ఇంట్లో ఏ ఎలా చేయాలి అని అంటే ప్రతిరోజు విఘ్నేశ్వర స్వామి ఆరాధన చేసిన తర్వాత మొట్టమొదట చేయవలసింది ఏంటంటే మీ కుల దైవానికి చేయండి. ఇక ప్రతి ఇంట్లో మనకి ఒక కుల దైవం అనేసి ఉంటుంది. మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడగండి, లేదా మీ సంబంధితుల ఉంటారు కదా వాళ్ళ వంశవృక్షం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడ వాళ్ళని అడగండి. ఖచ్చితంగా మనకి ఈ ఏమంటారు ఈ ఆంధ్ర రాష్ట్రాల్లో కాకుండా తమిళ రాష్ట్రాల్లో అయితే ఖచ్చితంగా వాళ్ళు ఫస్ట్ ఇంట్లో కులదైవం ఏదైనా కానీ ఒక చిన్న అకేషన్ వచ్చినా కానీ ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే ఫస్ట్ కులదైవం చేసుకున్న తర్వాతనే వాళ్ళు ఇష్టదైవం చేసుకుంటారు. మళ్ళీ తర్వాత వాళ్ళు వాళ్ళు ఏ ఏ కార్యక్రమం చేస్తున్నారో ఆ కార్యక్రమానికి మొదలు పెడతారు. సో మనము ఎట్టి పరిస్థితుల్లోనూ కులదైవాన్ని, ఇష్టదేవతని, ఇంటి దైవాన్ని మర్చిపోవద్దు అనమాట. సో అది చేసిన తర్వాత అమ్మవారి లక్ష్మీదేవి ఆరాధన. చాలామంది చేసేది ఏంటంటే పొరపాటు, కేవలం మనకి మహాలక్ష్మియే రావాలి అంటే అమ్మవారే డబ్బులు ఇస్తుంది కదా, సో అమ్మవారి ఆరాధన చేసుకుందాము, అమ్మవారి ఆరాధన చేసుకుంటే మనకి సిరి సంపదలు, ఇంట్లో సమృద్ధి, అష్టైశ్వర్యాలకి కారణం అమ్మనే కదా, కాబట్టి అమ్మని చేస్తే చాలు అని అనుకుంటారు. కానీ ఇక్కడ పొరపాటు. ఖచ్చితంగా అందరూ చేసుకోవాల్సింది ఏంటంటే అమ్మవారితో పాటు అయ్యవారి స్వామిని కూడా ఆరాధన చేసుకుంటే కనుక అక్కడ మీ ఆ ఇంట్లో అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కలిసి మన నట్టింట్లోకి వచ్చి సిరి సంపదలు, కేవలం కోటీశ్వరులు అని అంటే సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అని అంటే డబ్బులే కాదండి. మనకి ఇక్కడ డబ్బులతో పాటు ఇంట్లో మన పిల్లలు సుఖంగా ఉండాలి, వాళ్ళు వృద్ధిలోకి రావాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ బాగుండాలి, వాళ్ళ వివాహము, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంతానం ఇవన్నీ బాగుండాలి. కాబట్టి ఇవన్నీ మనకి ఎక్కడైతే బ్యాలెన్స్డ్గా అన్నీ నెరవేరుతాయో, ఇవన్నీ చక్కగా తుల తూగుతాయో, చక్కగా అందరూ బాగుంటారో అప్పుడే మనకి సిరి సంపదలు అని అంటాము, కోటీశ్వర్లం అని అంటాము, అష్టైశ్వర్యాలు అని అంటాము. ఇవన్నీ సాటిస్ఫై అవుతాయి. సో ఇవన్నీ ఖచ్చితంగా మ ఎప్పుడైతే కోరుకున్న ఇవన్నీ కో తీరుతాయో మనకి లక్ష్మీ కటాక్షం అనుగ్రహం కలిగినట్టే. సో ఏం చేసుకోవాలంటే చెప్పా కదా, ఫస్ట్ ఇంటి దైవాన్ని, కుల దైవాన్ని, తర్వాత మీ ఇష్టదేవత పూజించిన తర్వాత లక్ష్మీదేవి ఆరాధన. లక్ష్మీదేవి ఆరాధన అన్నప్పుడు రెండు రకాలు మనం చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే శ్రీ సూక్తం చదువుకోవచ్చు, మహాలక్ష్మి అష్టకం చదువుకోవచ్చు. మహాలక్ష్మి అష్టకం చదువుకున్నప్పుడు ఉదయం పొద్దున్నే మీరు ఉదయాన్నే పొద్దున్నే స్నానం చేసి వేకునే స్నానం చేసేసి బ్రాహ్మీ ముహూర్తంలోనే పూజ చేస్తాను అని అంటే ఆ టైంలో, అలాగే మధ్యాహ్నం మీరు ఎక్కడున్నా కానీ మహాలక్ష్మి అష్టకం చదువుకున్నా కానీ అదొక పూట అయిపోతుంది. మళ్ళీ సాయం సంధ్యా వేళలో అంటే ఎప్పుడైతే సూర్యుడు అస్తమిస్తున్న టై సమయంలో మీరు కనుక మహాలక్ష్మి అష్టకం చదువుకున్నట్టయితే ఖచ్చితంగా అమ్మవారు మీకు అష్టైశ్వర్యాలు సర సిరి సంపదలతో తులతూగేటట్టు చూస్తుంది అనమాట. అలాగే అమ్మవారిది ఆరాధన చేసుకోవాలి. ప్లస్ అలాగే మహావిష్ణువు, మీకు ఏదైనా మీ ఇష్టం, విష్ణు సహస్రనామం చేసుకుంటారా చేసుకోండి, ఏమంటారు రాముడి ఏమన్నా స్తోత్రాలు చదువుకుంటారా? చదువుకోండి. అష్టోత్తర నామాలు చదువుకుంటారా? చదువుకోండి. అలాగే చదువుకున్న తర్వాత కొద్దిగా పానకం పెడితే కూడా అమ్మవారు చాలా సంతోషపడుతుంది. ఏంటంటే చాలామంది ఏంటంటే అబ్బో మేము అవన్నీ చేసి మేము ఏమంటారు నివేదనలు చేయాలి, అవన్నీ వండాలి పెట్టాలి అంటే మాకు ఫస్ట్ ఓపిక లేదు, లేదా ఓపిక ఉన్నా కానీ మాకు డబ్బులు లేవు అని అనే అనేవాళ్ళు చాలామంది ఉంటారు. సో మనకి నీళ్ళలో బెల్లం ముక్క వేసేసి కొన్ని సుగంధ ద్రవ్యాలు వేసేస్తే మనకు అక్కడ పానకం తయారైపోతుందండి, అయిపోతుంది. ఒక అరటిపండు పెట్టండి, అరటిపండు లేదు బెల్లం ముక్క పెట్టండి, మళ్ళీ లేదా పటిక బెల్లం పెట్టేయండి. ఇలా పెట్టేసేసి అమ్మవారి ఆరాధన విష్ స్వామివారి ఆరాధన చేసేటప్పుడు భావన చెయ్యండి. మీరు ఎలా చేశారు ఏం చేశారు కాదు ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే అమ్మ మన ఇంటికి వస్తుంది, స్వామి మన ఇంటికి వస్తున్నారు. అమ్మవారు రాగానే మనకి మనం చక్కగా అక్కడ ఒక పీఠం ఏర్పాటు చేసాము, అమ్మవారి ఆరాధన చేసి అమ్మవారిని కూర్చోబెడుతున్నాము. అక్కడ అమ్మవారు కూర్చున్న తర్వాత నీళ్ళు ఇస్తున్నాము తాగటానికి, కాళ్ళు కడుక్కోవడానికి, స్వామివారికి నీళ్ళు ఇస్తున్నాము కాళ్ళు కడుక్కోవడానికి, తా మంచినీళ్ళు తాగటానికి. అలాగే మనము మన భక్తితో మనం ఏదన్నా స్తోత్రం చదువుతున్నాము, స్తోత్రం రాదు మాకు అని అంటే అమ్మవారికి ఆరాధన, అమ్మ అమ్మని స్వామిని మనము ఆ అలంకరణ చూస్తూ అలాగే అమ్మవారి ఆరాధన చేస్తున్నాం. ఇలాంటి భావనతో చేసినట్టయితే ఖచ్చితంగా పురుషుడైనా చేసుకోవచ్చు, స్త్రీ అయినా చేసుకోవచ్చు. చేసినట్టయితే ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవ్వటానికి ఖచ్చితంగా మేము ఈ చేయలేము అనేసి ఫస్ట్ నెగిటివ్ థాట్ తీసేయండి. చేస్తాము, చేసాము, చేస్తున్నాము, అమ్మ వస్తుంది, స్వామి వస్తున్నాడు, వచ్చాడు, ఇలా మీరు భావనతో చేసినట్టయితే ఖచ్చితంగా మీరు సరి సిరి సంపదలతో తూలుతారు. అలాగే మీతో పాటు మీ తరతరాల పిల్ పిల్లలకి, అటువైపు పిల్లలకి అందరికీ చెప్తూ ఉండండి. మిథున లగ్నం లేదా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకుంటే మటుకు మనకి మిథున లగ్నానికి రాశికి అది గ్రహం ఎవరు అని అంటే మనకి బుధ గ్రహం. బుధుడికి ఆది దైవం ఎవరు అని అంటే విష్ణు స్వరూపమైన స్వామివారు అనమాట. సో ఎప్పుడైతే మనకి బుధవారం లేదా మనకి ఏమంటారు ఆ ఆ రోజు సమీపిస్తున్నా లేదంటే ఆ రోజు రాత్రైనా మనకి ఈ విధంగా నేను చెప్పిన వస్తువులు మనకి కనిపిస్తున్నాయి లేదా తటస్థిస్తున్నాయి, లేదా మనకి ఇంట్లో ఓ తేనె తెట్టో లేకపోతే ఇంకేదో బల్లు ఇవన్నీ వచ్చాయి ఇంట్లో అనంటే ఇది కూడా చాలా మంచి సమయం. మీకు అతి త్వరలో మీరు బిజినెస్లో పెట్టుబడి మీరు పెట్టుబడి పెట్టచ్చు. ఆ టైంలో మీరు గ్యారంటీగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, లేకపోతే ఆల్రెడీ మీకు బిజినెస్ ఉంది అని అంటే మటుకు ఖచ్చితంగా రాసి పెట్టేసుకోండి. మీరు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ తూచతాయిగా చేసేయచ్చు, కళ్ళు మూసుకొని చేసేయచ్చు. మీకు పది రెట్ పది రెట్లు రెట్టింపు అయ్యి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అది కనుక మీకు చెప్పిన సూచనలు, మీకు చెప్పిన కళలన్నీ బుధవారం వస్తున్నాయి, బుధవారం మనకి తటస్థిస్తున్నాయి అని అంటే మటుకు ఖచ్చితంగా మీకు ఆ స్వామివారి కృప, అమ్మవారి కృప కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే మీరు ఏంటంటే ఆ రోజు బుధవారం మాకు కనిపించాయి ఈ వస్తువులు, లేదా బుధవారం మాకు కల వచ్చింది అని అంటే మటుకు విఘ్నేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి గరికమాల అర్పణ చేసుకోండి. మనకి గరిక అని అంటే తెలుసు కదా అందరికీ, మనము ఇదేంటి గ్రహణం వచ్చినప్పుడు వాడతాము. ఆ ఆ వాడినప్పుడు వాడినప్పుడు అది దర్భలు, ఇది వేరు. గరిక గరిక వేరు, దర్భ వేరు. చాలామంది ఏంటంటే గరికకి దర్భలకి డిఫరెన్సియేషన్ తెలియదు అనమాట. ఇది ఏమో గ్రీన్ కలర్లో ఉంటుంది, అది ఎండిపోయినది, ఎండిపోయినవి అవి ఏమంటారు స్ట్రాస్ లాగా ఉంటాయి అవి దర్భలు. సో అవి వేరు, ఇవి వేరు. గరిక అంటే గ్రీన్ కలర్ గడ్డిలాగా ఉంటాయి, గడ్డి అనుకోండి, ఒక రకమైన ఏమంటారు పొడుగ్గా ముళ్ళుల్లాగా ఉండే గరిక అనమాట, గడ్డి అనమాట. సో ఇది మనకి మాలలాగా చేసి వినాయకుడికి, స్వామికి గుళ్ళో అన్నా మాలలాగా చేసి వేయచ్చు, లేదు గుళ్ళో లేదు మాకు చక్కగా వినాయకుడు స్వామి విగ్రహమే ఉంది, రోజు మేము ఆరాధిస్తూ ఉంటాము అని అంటే వినాయకుడి దే వినాయకుడికి కూడా మాలలాగా వేసి సమర్పించుకోండి. అలాగే అమ్మవారికి రెండు తమలపాకులు రెండు తమలపాకులు అరటిపండు, రెండు అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టేసేసేసి మీరు ఆ రోజు చక్కగా ఆ స్వామిని అమ్మవారిని ఆరాధన చేస్తే మటుకు ఖచ్చితంగా మీరు బిజినెస్లో సక్సెస్, బిజినెస్లో మంచి అష్టైశ్వర్యాలతో డబ్బు సమృద్ధిగా లభించే అవకాశాలు చాలా ఉంటాయి.